దక్షిణ కైలాసం శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రదోష నంది సేవా ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు ఉమామహేశ్వరుల ఉత్సవ మూర్తులను ప్రదోష నందిపై ఉంచి భక్తుల శివనామ స్మరణల నడుమ ప్రాకారోత్సవాన్ని వైభవంగా జరిపారు శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రదోష నంది సేవ చేపట్టారు ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవ మూర్తులను కొలువు తీర్చి విశేష అలంకారాలు చేసి పూజలు జరిపారు అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ప్రాకారోత్సవం నిర్వహించారు ఆలయ ఆవరణలోని రాత్రి స్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నిరాజనాలు సమర్పించారు అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చే ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణహారతులు సమర్పించారు ప్రదోష నందిపై ఉమాశంకరులను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో ఆలయ డిప్యూటీఈవో కృష్ణారెడ్డి టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ టెంపుల్ ఇన్స్పెక్టర్ వెంకటస్వామి ప్రోటోకాల్ ఏఈఓ మోహన్ తదితరులు పాల్గొన్నారు